అందరికీ నమస్కారం. Welcome to our channel Lecturer Pullarao Talks. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం ఏంటంటే, గత 20 రోజులుగా కోలాహలంగా జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు, వాటి ఫలితాలు, వాటి ఫలితాలపైన రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీల యొక్క విశ్లేషణలు, వాళ్ళ రియాక్షన్లు, వీటి గురించి మాట్లాడటం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ ఫలితాలు ఎలా ఉన్నాయనేది ముందుగా మాట్లాడుకుంటే, రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నప్పుడు ఈ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ఆబ్వియస్లీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పై చేయి సాధించింది, అందులో ఎలాంటి సందేహం అక్కర్లేదు. టెక్నికల్గా వాళ్ళు పై చేయి సాధించారు. ఇది అందరూ ఊహించిందే. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా లోకల్ బాడీలలో వాళ్ళు ఆటోమేటిక్గా పై చేయి సాధిస్తారు. ఇదే జరిగింది. అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఇంకోటి ఏంటంటే, అధికార పార్టీ పైచేయి సాధించడంతో పాటు ప్రతిపక్షాలైనటువంటి బీఆర్ఎస్, బీజేపీ కూడా ఒక రకంగా సంతృప్తిగా ఫలితాల మీద భావిస్తుంది. ఇదెందుకు ఇలా జరిగింది? ముగ్గురు ఎలా సాటిస్ఫై అవుతారు? ప్రతిపక్షాలు, అధికార పార్టీ రెండు కూడా సాటిస్ఫై ఎలా అవుతాయి అనే అంశం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే, ఇక్కడ ఎన్నికలు ఒకసారి మనం గమనిస్తే, అఫ్ కోర్స్ 3 దశల్లో జరిగే ఎన్నికలు, దాదాపు 12,700 పంచాయతీల్లో జరిగే ఎన్నికలు. వాటి గణాంకాలు చూసుకున్నట్టయితే ఒక 7,500 వరకు వాళ్ళు సుమారుగా చెప్తున్నారు అధికార పార్టీ, వాళ్ళ మిత్రపక్షాల వారు మన రెబల్స్తో వాళ్ళతో వీళ్ళతో కలిపేసేసి మొత్తం ఒక 68-70% వరకు వాళ్ళు చెప్తున్నారు. అలాగే అట్ the same time ఒక 3,500, 3,500, 3,600 వరకు బీఆర్ఎస్ చూపిస్తున్నారు. బీజేపీ కూడా ఒక 700 వరకు, 699, 688 అంటున్నారు. వాళ్ళు కూడా ఒక 700 వరకు స్థానాల్లో గెలిచారని చెప్పేసి చెప్తున్నారు. అలాగే వామపక్షాలు కూడా ఒక దగ్గర దగ్గర ఒక 100 స్థానాల్లో వాళ్ళు గెలిచారని చెప్పి చెప్తున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది అందరూ సాటిస్ఫై అయినటువంటి ఎన్నికలైనట్టే. ఇంకొక ఆసక్తికర విషయం ఏంటంటే, రాష్ట్రంలో బర్నింగ్ టాపిక్గా ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ విషయం గురించి పరిశీలిస్తే ఇక్కడ జనరల్ స్థానాలలో దాదాపు జనరల్ అయితేనేమి, రిజర్వ్డ్ స్థానాలు అయితేనేమి 50%, దగ్గర దగ్గరగా 50% వరకు బీసీలు కూడా సర్పంచ్లు అయ్యారు. ఒక రకంగా ఇది అందరినీ సాటిస్ఫై చేసిన ఎన్నిక ఒక రకంగా చెప్పాలంటే. అయితే గణాంకాల పరంగా చూసుకున్నట్టయితే, మనం కొంచెం లోతుగా అధ్యయనం చేసినట్టయితే ఇక్కడ కొన్ని విషయాల్లో కాంగ్రెస్ పార్టీ కొన్ని విషయాల్ని ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకి 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిచింది కేవలం జిహెచ్ఎంసీ పరిధిలోనే. అవుట్ ఆఫ్ జిహెచ్ఎంసీ వాళ్ళు గెలిచింది ఒక రకంగా చెప్పాలంటే జిల్లాకు ఒకటో రెండో అట్లా ఏళ్ల మీద లెక్క పెట్టే స్థానాలు గెలిచారు. అంటే అర్బన్లో లేదు, రూరల్లో కొంచెం గ్రామాలలో గట్టి పట్టుతో వచ్చింది, కాంగ్రెస్ గట్టి ఊపుతో గెలిచిందని చెప్పేసేటువంటి ఒక నెరేషన్ అప్పుడు బిల్ అయింది. అది వాస్తవం కూడా. ఎందుకంటే మీరు ఏ నియోజకవర్గానైనా ఒకసారి గమనించండి. ఉదాహరణకి ఒక సహజంగా ఒక నియోజకవర్గంలో ఒక 5 మండలాలు, 4 మండలాలు, కొన్ని చోట్ల 6 మండలాలు కూడా ఉంటాయి. ఆ మండలాలలో చూసుకున్నట్లయితే ఒక నియోజకవర్గం పరంగా చూసుకున్నట్లయితే ఒక 130, 120 పంచాయతీలు సహజంగా ఉంటాయి, 100+ ఉంటాయి. ఆ పంచాయతీలలో 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ ఆధిక్యం చూపించినటువంటి పంచాయతీలు ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు, మండలానికి 2-3 అట్లా లెక్క పెట్టచ్చు. ఏది జిహెచ్ఎంసీ బయటకు వచ్చిన తర్వాత చూస్తే. కానీ ఇప్పుడు ఫలితాలు ఎలా ఉన్నాయంటే గ్రామ పంచాయతీ ఎన్నికల ఫలితాలు ఏదైతే గ్రామాలలో జనరల్ ఎలక్షన్లలో మైనస్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ వాళ్ళు దాదాపు 3500 పంచాయతీలు అంటే ఒక 30-35% స్థానాలు గెలిచారు వాళ్ళు. 30% స్థానాలు గెలవటం అంటే అది ఒక రకంగా వాళ్ళు సాటిస్ఫై అయ్యేటటువంటి గణాంకాలు. అదొకటి మీ కాంగ్రెస్ పార్టీ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలా చోట్ల ఇది జరిగింది కాబట్టి. అలాగే బీజేపీకి సహజంగా ఉన్న ముద్ర ఏంటంటే అర్బన్లో ఉంటుంది, గ్రామాల్లో అది విస్తరించలేదు లేదన్నారు. కానీ దాదాపు లాస్ట్ టైం కంటే పెరిగింది వాళ్ళ సంఖ్య. గ్రామాలలో ఎంతవరకు అసలు నాకు తెలిసి 100-200 లోపు వస్తే ఎక్కువ. ఇప్పుడు దాదాపు అది 700 దాకా సర్పంచ్లు గెలిచామని వాళ్ళు కూడా చెప్తున్నారు. అది కనిపిస్తుంది కొన్ని చోట్ల అక్కడ. ఆ బీజేపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్న కాడైతేనేమి, కొన్ని ఎంపీలు ఉన్న కాడైతేనేమి కొంత అది కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్ చూసుకున్నప్పుడు ఇలా ముగ్గురిని సాటిస్ఫై చేసింది. అటు బీసీలు కూడా గణనీయంగా సర్పంచ్లు అయ్యారు. ఇక్కడ మైక్రో లెవెల్లో సరే గ్రామ పంచాయతీ ఎన్నికల పార్టీ సింబల్ మీద జరిగే కావు, అలాగే అయినప్పటికీ కూడా పార్టీ ఎన్నికలుగానే భావిస్తాం. ఎందుకంటే బ్యాక్గా ఉంటాయి కాబట్టి పార్టీలు అనేవి పార్టీ మద్దతుతోనే ఉంటారు కాబట్టి దాని పార్టీ ఎన్నికలు చూడాల్సి వస్తుంది. సరే, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మైక్రో లెవెల్లో ఈ ఎన్నికల్లో పనిచేసేది ఏంటంటే ఏ గ్రామమైనా చూసుకొని మనం ఎన్నికలు జరిగేటప్పుడు సహజంగా లెక్క పెట్టేది ఏంటంటే ఏ రాజకీయ పార్టీలైనా ఏ నాయకులైనా ఈ క్యాస్ట్కు ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఆ క్యాస్ట్కి ఎన్ని ఓట్లు ఉన్నాయి, క్యాస్ట్ వైజ్ సెన్సెక్స్ అంటే మొదటి ఫ్యాక్టర్ ఇక్కడ క్యాస్ట్ పనిచేసింది. ఏ క్యాస్ట్కి ఎక్కువ ఓట్లు ఉంటే ఆటోమేటిక్గా ఈ పార్టీ అయినా ఆ పార్టీ అయినా ఆ క్యాస్ట్కి ఇస్తారు. అది బీసీ అయినా ఓసీ అయినా జనరల్ అయినా ఎస్సీ అయినా ఎస్టీ అయినా సరే. ఎస్సీ ఎస్టీ అంటే రిజర్వేషన్లు వచ్చేస్తాయి అనుకోండి, అది విషయం. అలాగే.
ఇంకోటి క్యాష్. కొన్ని చోట్ల మనకి అందుతున్న సమాచారం ప్రకారం అయితే అధికార పార్టీ కంటే కూడా గణనీయంగా ఓటుకి 5,000, 3,000, 2,000 ఎక్కడ రాజీ పడకుండా డబ్బులు ఖర్చు పెట్టినటువంటి సందర్భాలను కూడా మనం చూస్తున్నాం. Cash, caste, caste. ఆ తర్వాత కొంత క్యాండిడేట్ ఇంపాక్ట్, ఆ క్యాండిడేట్ యొక్క గుడ్ will, వాళ్ళకున్న కాంటాక్ట్స్ కూడా కొంత ఉపయోగపడతాయి. ఈ మూడు ప్రధానమైన ఫ్యాక్టర్ అవుతాయి. ఈ మూడింటిని దాటి వాటి తర్వాత పార్టీ వస్తుంది. సరే, వీటి వెనకాల పార్టీ ఉంటుంది, వాటితో పాటు వాటి తర్వాత పార్టీ వస్తుంది. అధికార పార్టీ అనేటువంటి వాయిస్ కంటే కూడా ప్రధానంగా నా అనాలిసిస్ ప్రకారం ఈ మూడు ఎక్కువ పనిచేస్తుంది. ఈ మూడు ఎక్కువ పనిచేస్తాయి, క్యాస్ట్, క్యాష్, క్యాండిడేట్. ఆ తర్వాత అధికార పార్టీ అనే రెండు వాయిస్తో కొంతవరకు లీడ్ చేయగలిగి అధికార పార్టీ కొంత లీడ్ సాధించింది టెక్నికల్గా. బట్ ఓవరాల్గా జరిగింది అయితే ఏంటంటే ఈ మూడు ప్రధానమైన ఫ్యాక్టర్స్ పనిచేస్తాయని చెప్పేసి మనం ఒక అంచనాకి రావచ్చు. సరే, ఓవరాల్గా మనం కంక్లూడ్ చేసుకుంటే ఈ వీడియోలో ఈ ఫలితాలు ఒక రకంగా చెప్పాలంటే అందరినీ సాటిస్ఫై చేసిన ఫలితాలే అవుతాయి. ఎందుకంటే జనరల్గా అధికార పార్టీకి 80 నుంచి 90% లోకల్ బాడీలు గెలుచుకునే అవకాశం ఉండే పరిస్థితులు ఉంటాయి ఎక్కడైనా సరే. కానీ వాళ్ళు 70కే పడిపోయారు, 68, 70 అంటున్నారు. అది ఇంకా గణాంకాలు పూర్తిగా సరే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరు చెప్తున్నప్పటికీ కూడా ఒక 70%, 68% అయితే యావరేజ్గా వస్తుందని మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. మిగతా చోట్ల మిగతా బీఆర్ఎస్ కాస్త 3,000 దాటింది, అదొక 30% వరకు రీచ్ అయిందని చెప్పేసి, అలాగే ఎప్పుడు లేని గ్రామాల్లో కూడా ఒక 700 పంచాయతీలలో బీఆర్ఎస్ బీజేపీ గెలవటం, అలాగే వామపక్షాలు కూడా వాటి ఉనికిని చాటుకునే ప్రయత్నం చేయటం, ఈ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అలాగే ఇంకో విషయం మనం మాట్లాడుకోవాల్సింది పొత్తుల గురించి. పొత్తులు అయితే చిత్ర విచిత్రంగా వచ్చినాయి. ఒక ఊర్లో ఒక పార్టీ ఒక పార్టీ పొత్తు, ఒక ఊర్లో బీజేపీ కాంగ్రెస్, ఒక బీజేపీ తెలుగుదేశం, ఇంకో ఊర్లో కాంగ్రెస్ తెలుగుదేశం, ఇంకో చోట బీఆర్ఎస్ తెలుగుదేశం, ఇక మధ్యలో బీజేపీలు కూడా యాడ్ అవ్వటం, ఇట్లా రకరకాల పొత్తులు. అసలు దానికి ఒక ప్రామాణికం అనేది లేకుండా ఊరు, ఎందుకంటే రాజకీయాల్లో సహజంగా జరిగేది ఇదంతా కూడా ఒక పక్క, ఎందుకంటే ఒక ఎన్నికకి ఇంకో ఎన్నికకి సంబంధం ఉండదు సహజంగా. అయితే ఏ ఎన్నిక ఆ ఎన్నికకి సంబంధం, ఈ ఊరు రాజకీయానికి ఆ ఊరు రాజకీయానికి కూడా సంబంధం ఉండదు. అసలు ఈ బజార్లో ఓటు పోలింగ్ విధానానికి ఈ వార్డులో వేయడానికి ఆ వార్డులో వేయడానికి కూడా డిఫరెన్స్ ఉంటుంది. సో అక్కడ డిపెండ్ ఆన్ క్యాండిడేట్ కావచ్చు, రకరకాల ఫ్యాక్టర్స్ పనిచేస్తూ ఉంటాయి కాబట్టి అక్కడ ఓటు బేస్ని బట్టి, క్యాస్ట్ ఓటు బట్టి, ఇచ్చే డబ్బులను బట్టి, పంపకాలను బట్టి రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇదంతా మనం దృష్టిలో పెట్టుకొని చూసినట్టయితే ఇప్పుడు మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఈ పంచాయతీ ఎన్నికలు 2025లో జరిగినటువంటి ఈ పంచాయతీ ఎన్నికలు ఒక రకంగా చెప్పాలంటే అధికార పార్టీ డామినేషన్ చూపించినప్పటికీ కూడా టెక్నికల్గా మిగతా ప్రతిపక్షాలు కూడా వాళ్ళు సాటిస్ఫై అయ్యే రీతిలోనే, అలాగే బీసీలు కూడా సాటిస్ఫై అయ్యే రీతిలోనే ఫలితాలు వచ్చినాయని చెప్పేసి మనం కంక్లూజన్ చేయొచ్చు. ధన్యవాదాలు.